ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. శ్రీరామ రామ రామేతి మనోరమే సహస్రనామతత్తుల్యం రామనామవరానం. ప్రియా భగవద్బంధులకు నమస్కారం. ఈరోజు మనం శ్రీమద్ రామాయణం నిత్య రామాయణంలోని రామకథానుసంధానం చేసుకుంటున్నాం. ఇలాంటి రామునికి ఎవర యవరాజ్య పట్టాభిషేకం చేయాలని తండ్రి దశరథ మహారాజు సంకల్పిస్తాడు. సవతి తల్లి కైకేయి అడ్డుపడి రామునికి బదులు తన కొడుక్కి భరతుడికి పట్టాభిషేకం చేసి రాముడిని పద్నాలుగు సంవత్సరాలు వనవాసానికి పంపవలసిందని పట్టుదల పడుతుంది. సత్యసంధుడైన రాజు కాదనలేకపోయాడు. తండ్రి మాట నిలబెట్టేందుకు ధర్మ వత్సలుడైన రాముడు దండకావనం చేరుతాడు. ఆయనతో పాటు సహధర్మచారిణిగా అవతరించిన సీతాదేవి, అనురాగమూర్తి లక్ష్మణుడు కూడా బయలుదేరుతాడు. పుత్రశోకంతో
మామయ్య ఇది ఈ రోజేనా? ఎల్లు ఎల్లుండి లేదా? లేదా ఈరోజేనా?
పుత్రశోకంతో దశరథుడు దిగవంతుడవుతాడు. భరతుడు చిత్రకూటం దాకా వెళ్ళి రాముణ్ణి మరలించేందుకు విశ్వ
ఏంటిరా వాడు తిథి ప్రకారం ఇద్దరు
డేట్ల ప్రకారం ఎల్లుండి, తిథి ప్రకారం ఈరోజు.
ప్రయత్నం చేస్తాడు. రాముడు తన పాదుకలు ఇచ్చి భరతుని ఇంటికి పంపిస్తాడు.
అదే నా డేట్లు ఎల్లుండి.
కామాంధుడు రావణుడు సీతను
ఎల్లుండి కాబట్టి ఎల్లుండి.
అదే ఇప్పుడు తిథి చేస్తావు కదా, మనం తిథి చేసుకోవచ్చు డేట్ల కన్నా.
అపహరిస్తాడు. వానరసేన సమీకరించుకొని రాముడు లంకకు వెళ్ళి రావణుని సంహరించి సీతా సమేతుడై తిరిగి అయోధ్య చేరుకుంటాడు.
మంచి నక్షత్రం కదా అని
నందిగ్రామంలో తపస్సంపన్నుడైన భరతుడు రాముడు రాగానే అతనికి రాజ్యం అర్పిస్తాడు.
చాలా హ్యాపీ అనిపించింది.
శ్రీరామచంద్రుడు పట్టాభిషిక్తుడై చాలా కాలం సుభిక్షంగా రాజ్యాన్ని పరిపాలిస్తాడు.
ఎందుకంటే ఎవరు చేయలేము
రామరాజ్యం సిరి సంపదలతో జనులందరికీ సుఖాస్పదం అవుతుంది. నారదుడు చెప్పిన ఈ కథను వాల్మీకి కావ్యంగా రూపొందించి తాను తరించి తరతరాలను తరింపజేస్తాడు.
అదే నీళ్ళు టైం టైం
నారదుడు అందించిన రామకథా సూత్రాలను పురస్కరించుకున్న వాల్మీకి తన శిష్యుడు
పరమాన్నం మొదలు పెట్టిన పరమాన్నం
చాలా మాసం కడుపు నిండిపోయింది, అట్లే కుక్కే నోట్లో.
భరద్వాజను వెంట పెట్టుకుని తమసాన తీరానికి వెళ్తాడు. మంచి మనసులా సంతోషం తన సంతోషాన్ని తన శిష్యునికి కూడా అభివ్యక్తం చేస్తాడు. ఇంతలో ఆ నదీ తీరంలో ఒక చెట్టు మీద కామమోహితమైన క్రౌంచ మిథునం కనిపిస్తుంది. పశుపక్షాదులను కూడి పరవ పర పరవశపరిచే ప్రకృతి పరమార్థాన ఆనందాన్ని చూసి మహర్షి జీవిత పరమార్థాన్ని గురించి మననం చేసుకుంటూ ఉండగా ఒక బోయవాడు ఆ జంటలో ఒక పిట్టను తన బాణంతో నేలకూరుస్తాడు. రక్తసిక్తమైన ఆ పక్షిని చూసి మహర్షి మనస్సు కలవరపడుతుంది. ఆ కలత కవితగా మారుతుంది. అప్రయత్నంగా ఆయన నోట సారగర్భితమైన శ్లోకంగా వెలువడుతుంది. మా నిషాద ప్రతిష్టాం త్వామాగమ శాశ్వతీ సమాహ యత్క్రౌంచమిదన దేకమవదేహి కామమోహితం. ఓరి దౌర్భాగ్యుడా, ఆ పిట్టల జంట అంత ఆనందంగా ఒకరి ఒకరు తమ జీవితాన్ని మాధుర్యాన్ని అందించుకుంటూ ఉంటే వాటిని వేరు చేసి అందులో ఒకదాన్ని అస్సువులు తీసినందుకు నీ మనస్సు ఎలా అంగీకరించింది? ఇంత నిర్దాక్షిణ్యంతో ప్రవర్తించిన నీకు కలకాలం నా అనే వాళ్ళు ఎవరు ఉండరు. నీ బ్రతుకు బ్రతుకు కాదు, నీ ఉనికి ఉనికి కాదు. ఇలా ఆక్రందించే పక్షుల ఆర్తనాదానికి ద్రవించే ఋషి హృదయం శోకం నుండి శ్లోకంలోకి పయనిస్తుంది. ఛందోబద్ధంగా తన నోట వెలువడిన మాటలు విన్న మహర్షికే ఆశ్చర్యం కలుగుతుంది. భూతదయతో, జాలితో, కరుణతో ఎంత లోకాతీతమైన శబ్దశక్తి ఉంటుందో ఆయనకు బోధపడుతుంది. అంతకు ముందు రోజు నారదుడు చెప్పిన రామకథ మహర్షి మనసులో ఇంకా మొదలవుతుంది. దానికి తోడు తమసా నది తీరంలో జలంలో అర్ధ అకర్దమ నైర్మల్యం పక్షులను చూసినప్పుడు హృదయంలో వెలువడిన ఆసాత్ కరుణా మహర్షి రామాయణం రచన మీద రక్తిని కలిగిస్తాయి. కానీ అలాంటి కావ్యం రచనకు తనలో శక్తి ఉందా అని ఆలోచిస్తుండగా వాగ్విధాత బ్రహ్మ మహర్షి ఆశ్రమంలో ప్రవేశిస్తాడు. బ్రహ్మదేవుడు తన ప్రోద్బలం వల్లనే వాల్మీకిలోని శోకం శ్లోకంగా మారిందని తెలియజెప్పి అలాగే అదే పద్ధతిలో ప్రేమకు పెన్నిది, కరుణకు ఆలవాలమైన రామాయణ కావ్యాన్ని రచించవలసిందిగా వాల్మీకిని ఆదేశిస్తాడు. ఆ శక్తి నీకున్నదని ఆశీర్వదిస్తాడు. పర్వతాలలో నిలకడ, నదుల్లో చలనమున్నంత వరకు నీ రామాయణం కలకాలం మనగలుగుతుందని ఆశీర్వదిస్తాడు. రామకథలో కొంత భాగం రహస్యం, కొంత ప్రకాశం రెండూ నీకు కరతలామలకం అవుతాయని కూడా బ్రహ్మ తీర్పు చెప్తాడు. బ్రహ్మవాక్యం మహర్షికి ఎంతో ఆత్మబలాన్ని చేకూరుస్తుంది.
ఒకసారి కూర్చో.
సీతారాముల ఆదర్శ వృత్తాంతాన్ని కావ్యబద్ధంగా చేయాలని ఆదికవి సంకల్పిస్తాడు. పాఠ్యే గేయే చ మధురం. కవితకు తగిన గాయకుడు దొరికితే కవితా మాధురి మధురాతి మధురం అవుతుంది. గాయత్రీ సంమితమైన రామాయణ కావ్యాన్ని ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఆరున కాండల్లో ఐదు వందల సర్గల్లో ఆదికవి అక్షరబద్ధం చేస్తాడు. దీన్ని ప్రజారంజకంగా అందరికీ అందించగల వారెవరని వాల్మీకి ఆలోచిస్తూ ఉండగా లవకుశులు మునికుమారుల వేషంలో ఉన్న మహర్షిని సమీపించి ఆయనకు పాదావందనం చేస్తారు. అసలు వాళ్ళు రాజకుమారులు, సీతారాముల చిన్నారి బిడ్డలు, ఆశ్రమవాసులు, వేద వేదాంగాలు చక్కగా చదువుకున్న వాళ్ళు, మధురంగా స్వస్వరంగా పాడగలిగిన వాళ్ళు, సకల ధర్మాలు తెలిసిన వాళ్ళు. వాళ్ళని చేరదీసి మహర్షి తన కావ్యాన్ని పాఠ్య రూపంలో కాక గేయ రూపంలో కూడా పది మందికి అందించవలసిందిగా ఆదేశిస్తారు.
బొట్టు బొట్టు పెట్టుకుంటే బొట్టు కనపడట్లే.
బొట్టు కనపడట్లేదు.
సీతారాముల జీవిత చరిత్ర నవభర భర భరితమైన కావ్యంగా మహర్షి చేతిలో రూపొందితే కుశలవుల లలిత మధుర గాత్రంతో అది తంత్రీలయ సమన్వితమైన సరసగానంగా సమకూరుతుంది.
ఆ బొట్టు ఉంది నీకు. ఆ ఆ బొట్టు నాకు కెమెరాలో ఎందుకు కనపడలేదు?
రామచంద్రుని ముఖ బింబం నుండి ఏర్పడిన ప్రతిబింబాలు కుశలవుల్లో అన్నీ అవే లక్షణాలు, అదే ఆకారం, అదే కంఠం, అదే మాధుర్యం మాధుర్యం గోచరిస్తాయి.
ఇట్లా ఆ, దూరం లైట్ పడ్డదా?
ఇలా రామకథను గాన సుధగా రూపొందించిన లవకుశులు పది మంది మునులు, బ్రాహ్మణులు, బ్రహ్మర్షులతో కూడిన చోట చక్కగా కావ్యగానం చేసేవారు.
ఇప్పుడు చూడు, లైట్ పడ్డది మళ్ళీ దాని మీద, పైకంటే కింద కన్నా.
వాళ్ళ గాన మాధురికి మురిసిపోయిన మహనీయులు మమకారంతో వాళ్ళను చేరదీసి కొనియాడి అభినందించి ఆశీర్వదించేవాళ్ళు. ఎన్నాళ్ల క్రితమో జరిగిన వృత్తాంతం ఇప్పుడు మళ్ళీ మన కళ్ళ ఎదురు జరుగుతున్నట్లుగా సోదరులు గానం చేసేవారు. ఇద్దరి కంఠం కలిసి ఏకకంఠంగా వినిపించేది. తపస్సంపన్నులైన మహర్షులు తనివితీరా ఆలకించి వాళ్ళ వాళ్ళ గాన మాధుర్యాన్ని ప్రశంసిస్తూ ఉంటే వాళ్ళు మరీ మధురంగా పాడుతూ ఉండేవాళ్ళు. స్వస్తి, జయ శ్రీరామ్.